ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు మేము అప్పు అయిపోతున్నామండి, బాగా అప్పులు చేస్తున్నాము, అప్పు తీర్చలేకపోతున్నాము, అప్పు మీద అప్పు చేస్తున్నాము, ఇంట్లో మాకు గొడవలు అవుతూ ఉన్నాయి, భార్యతో గొడవలు అవుతున్నాయి, పిల్లలతో సరిగ్గా సుఖం లేదు, అలాగే మా తల్లిగారికి మా కుటుంబ సభ్యులకి ఎప్పుడు దీర్ఘ అనారోగ్యంతో బాధపడుతున్నాము, ఎందువల్ల తెలియదు, మేము అప్పు చేసిన తర్వాత మళ్ళీ అప్పు తీర్చడానికి మళ్ళీ అప్పు చేస్తున్నాము, ఆ అప్పు తీర్చడానికి కూడా అప్పే చేస్తున్నాము, మేము ఏ పని చేసినా 4 రోజులు బాగుంటుంది అనిపిస్తుంది, 4 రోజుల తర్వాత ఆ పనిలో ఇబ్బందులు వస్తున్నాయి, మేము అడుగుపెట్టిన తర్వాత ఆ పని ఇబ్బంది వస్తుంది, ఎందువల్ల నేను చాలామంది అడగడం జరిగింది. మిత్రులారా, గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన జాతకంలో చంద్రుడు సరిగా లేనప్పుడు, చంద్రబలం సరిగా లేనప్పుడు మన జీవితంలో ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటాం. మనం ఒక్కొక్కసారి అతిగా ఆలోచించడం అంటే 100 రూపాయలు పెట్టుబడి దగ్గర మనకి 100కు 1000 వచ్చేస్తాయి అని మనకు మనమే ప్రిపేర్ అయిపోయి అప్పు తెచ్చి మరీ పెడుతూ ఉంటాం. ఎవరి జాతకంలో అయితే చంద్రుడు నీచంగా ఉంటాడో వారికి ఇలాంటి సమస్యలు వస్తాయి. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు బయటపడడానికి మనం మామూలుగా ముచ్చి ఉంగరం పెట్టుకోవడం, అలాగే చంద్రగ్రహానికి జపం చేయడం, దాన ధర్మాలు చేయడం చేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు మనం లాల్ కితాబు నుంచి అతి తేలికైన అద్భుతమైన ఉపాయాలు తెలుసుకుందాం. ఎవరైతే ఎక్కువ ఇబ్బంది పడుతున్నారో, అంటే వృత్తిపరంగాను వ్యాపార పరంగా కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వీరికి విచిత్రం ఏంటంటే ఎప్పుడైతే చంద్రుడు జాతకరీత్యా నీచంలో ఉంటాడో ఐరన్ సంబంధించి వ్యాపారాలు వారికి కలిసి రావు. అందులో చేయటం వల్ల విపరీతమైన లాసులు వస్తాయి. వీరికి ఏమనుకుంటారంటే మేము అంతకుముందు బాగా ఉందండి, కానీ ప్రస్తుతం ఇబ్బందికరంగా ఉంది, చాలా లాస్ వచ్చిందండి, చాలామంది మెయిల్స్లో కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు. చంద్రుడు మనోకారకుడు. మన మనసు బాగున్నప్పుడు, సరైన నిర్ణయం తీసుకున్నప్పుడు మాత్రమే మన జీవితం బాగుంటుంది. ఈరోజు ఉపాయంలో ఎవరైతే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారో ఎవరికైనా సరే, ఆడవారు కానీ మగవారు కానీ, ఈ చిన్న చిన్న ఉపాయాలు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఫలితం అనేది మీకు ఉంటుంది. రెండోది ఏంటంటే ఇవి చేయటం వల్ల మనం మానసికంగా మంచి ఏదో చెడేదో మనమే తెలుసుకోగలుగుతాం. అంత అద్భుతమైన శక్తి ఈ పరిహారాల్లో ఉంటుంది. ఎవరైతే సమస్యతో బాధపడుతున్నారో వారు మాత్రమే చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ముందుగా ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో వారు మీ దగ్గరలో ఏదైనా అంటే వృద్ధాశ్రమం కానీ, లేదంటే విధవరాండ్లు ఉండే ఆశ్రమం కానీ, అంటే దాన ధర్మాలు చేయడానికి మనకు ఎప్పుడైనా సరే ఎక్కడైనా అవకాశం ఉన్నప్పుడు, అంటే ఇలాంటి వారికి, అంటే వృద్ధులకి అలాగే విధవరాండ్లకి మనం దాన ధర్మాలు చేయడానికి అవకాశం ఉంటే ఖచ్చితంగా సోమవారం నాడు మీరు అక్కడికి వెళ్ళి వారికి తినడానికి ఆహార పదార్థాలని ఇవ్వండి. అలాగే వారికి స్వీట్స్ని కూడా పంచండి. ఇలా ఎవరైతే బాధపడుతున్నారో వారు ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు కాకుండా సోమవారం సోమవారం నాడు చేయండి. అలాగే రెండోది ఏంటంటే, మీకు వారి దగ్గర నుంచి ఎవరికైతే మీరు పెడతారో వారి దగ్గర వారి కాళ్ళకి మీరు నమస్కారం చేసుకోవాలి. ఖచ్చితంగా మీకు మార్పు అనేది వస్తుంది. అలాగే మీకు వీలైనప్పుడల్లా కూడా మీ దగ్గరలో శనీశ్వర ఆలయం ఉంటే ఆలయానికి వెళ్ళి స్వామివారికి గిన్నెలో పాలు పోసి అక్కడ పెట్టండి స్వామివారి ముందు. ఇలా చేయటం వల్ల మీకు ఏదైతే చంద్రుడు మీద ప్రభావం ఉంటుందో, శని భగవాను ప్రభావం అధికంగా ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు వస్తాయి, ఆ మెల్లగా తగ్గుతాయి. మీరు ఇది ఎప్పుడైనా సరే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, సోమవారం నాడు చేయవచ్చు, శనివారం నాడు చేయవచ్చు, మంగళవారం నాడు చేయవచ్చు. అలాగే మంగళవారం రోజున మీరు పాలల్లో ఎవరైనా సరే, ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో పాలల్లో కొంచెం తేనె కలుపుకొని తాగండి. ఆడవారైనా మగవారైనా సరే మీకు ఖచ్చితంగా రిలీఫ్ వస్తుంది. అలాగే మీ కుటుంబ సభ్యులకి, మీ స్నేహితులకు కూడా పాలల్లో తేనె వేసి కొంచెం పిల్లలు, చిన్నపిల్లలకు కావచ్చు, కుటుంబ సభ్యులకు కావచ్చు, వారికి కూడా ఇవ్వండి, స్నేహితులు కూడా ఇవ్వండి. ఇలా చేయటం వల్ల మీకు చంద్రబలం పెరుగుతుంది. దానివల్ల ఆటోమేటిక్గా మీ మానసిక స్థితి మారుతుంది. అలాగే మీరు ఉదయం సమయంలో ప్రతిరోజు కూడా మీరు కంపల్సరీగా స్నానం చేసిన తర్వాత మీరు ఓం అనే శబ్దాన్ని, అంటే ఓం అనే మంత్రాన్ని మీరు మనసులో అనుకుంటూ ఉండాలి. ఓం ఓం అని ఒక 5 నిమిషాలు అనుకోవాలి. అలా మీరు చేయటం వల్ల మీకు ఆటోమేటిక్గా ప్రాకృతికమైన శక్తి లభిస్తుంది. అలాగే మీరు చదవడం వచ్చిన వారు లేదా చదవడం రాకపోయినా సరే గాయత్రి మంత్రాన్ని చదవడం వచ్చిన వారు చదవండి, చదవడం రాని వారు మాత్రం గాయత్రి మంత్రాన్ని వినడానికైనా ప్రయత్నించేయండి. ఇలా ప్రతిరోజు మీరు చేస్తూ ఉంటే మీకు జాతకంలో ఉన్న దోషాలు తొలగుతాయి. అలాగే మీ ఇంట్లో ఎప్పుడూ కూడా వెండి, అలాగే బియ్యము, అలాగే గంగాజలం ఎప్పుడూ కూడా మీ ఇంట్లో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఖచ్చితంగా మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు లాల్ కితాబులో ఎంతో అద్భుతమైన జ్ఞానం ఉంది. దానిలో మనకి ఎన్నో చిన్న చిన్న ఉపాయాలు ఉన్నాయి. చాలామందికి తెలియదు ఏంటంటే ఇంత చిన్నవి పనిచేస్తాయా అనుకుంటారు. ఎందుకంటే శాస్త్రంలో ఎన్నో రకాల ప్రక్రియలు ఉన్నాయి. దానిలో లాల్ కితాబ్ చాలా అద్భుతంగా చాలా విషయాలకి సమాధానం చెప్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. చంద్రుడు బాగున్నప్పుడే, మన జాతకంలో చంద్రుడు బాగున్నప్పుడే మన మనసు బాగుంటుంది. మన మనసు బాగున్నప్పుడే మనం చేసే పనులన్నీ బాగుంటాయి. కుటుంబ విషయాలు కానీ అన్ని విషయాలు కూడా చక్కగా సర్దుకుంటాయి. మీరు ఇందులో మీరు ఏది చేయగలిగితే అది ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. ఓకే మిత్రులారా, మీ ఇంట్లో ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, బియ్యం అయిపోకుండా ఉండాలి, గంగాజలం ఉండాలి, అలాగే వెండి గ్లాస్ కావచ్చు, భరణి కావచ్చు, ఏదైనా సరే, కాయిన్ కావచ్చు, ఏదైనా సరే ఉంచుకోవడానికి ప్రయత్నించేయండి. ఎందుకంటే మీకు అద్భుతంగా అంటే చంద్రబలం పెరగడానికి అవకాశం ఉంటుంది. మీరు అలాగే నవగ్రహ స్తోత్రాన్ని కూడా రెగ్యులర్గా చదువుతూ ఉండండి. మీకు దీనివల్ల కూడా ఏంటంటే ఆటోమేటిక్గా మీ మానసిక శక్తి పెరుగుతుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.